తాజాగా తెలంగాణ Congress లో పదవుల భర్తీ ప్రక్రియపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. Cm Revanth Reddy విదేశీ పర్యటన నుంచి బుధవారం హైదరాబాద్ రానున్నారు. సీఎం రాగానే పదవుల భర్తీపై కసరత్తు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల పదిహేడవ తేదీ తర్వాత టీపీసీసీలో పదవుల పండగ ఉంటుందని హస్తం నేతలు చెబుతున్నారు. పీసీసీ చీఫ్ పదవి కోసం కసరత్తు పూర్తయినట్లు, పీసీసీ చీఫ్గా బీసీ సామాజిక వర్గం నుండి మధు యాష్కి గౌడ్ దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్గా అన్ని ప్రధాన సామాజిక వర్గాల నేతలకు ఛాన్స్ దక్కే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. వర్కింగ్ ప్రెసిడెంట్ విత్ ఆర్గనైజేషన్గా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని, ప్రచార కమిటీ చైర్మన్గా జగ్గారెడ్డిని నియమించనున్నట్లు సమాచారం. అంతేకాకుండా పలువురు కీలక నేతలకు ఏఐసీసీ కార్యదర్శులుగా ప్రమోషన్ వచ్చే సూచనలు మెండుగా ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా కేబినెట్ విస్తరణ కోసం కసరత్తు పూర్తయినట్లు సమాచారం. ఖాళీగా ఉన్న ఆరు కేబినెట్ బర్తుల్లో నాలుగు మంత్రి స్థానాలను భర్తీ చేసేందుకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు Congress వర్గాలు చెబుతున్నాయి. రెండు బర్తులను ఖాళీగా ఉంచనున్న Congress హైకమాండ్ సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకుని కేబినెట్ విస్తరణ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. మంత్రి పదవుల రేసులో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, శ్రీహరి ముదిరాజ్, ప్రేమ్ సాగర్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డి, బాలు నాయక్, మదన్ మోహన్ రావు పోటీలో ఉన్నారు. నామినేటెడ్ పదవుల కోసం పలువురు ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నట్లు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే కొన్ని కార్పొరేషన్ పదవులు ఇవ్వాలన్న యోచనలో Congress పెద్దలు ఉండగా, ఎన్నికల తర్వాత మరికొన్ని పదవులు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. మొత్తంగా టీపీసీసీలో పార్టీ పదవులతో పాటు కేబినెట్, నామినేటెడ్ పోస్టులు ఎవరిని వరిస్తాయో అన్నది ఆసక్తికరంగా మారింది.